Welcome to mosra prasadprasad ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మొన్న కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ పేరు ఎంపీ ప్రసాద్, అందులో మొత్తం ఫోక్ సాంగ్స్ కొత్తవి రాబోతున్నాయి ఫ్రెండ్స్. ఈ గెస్ట్ హౌస్ మన కోసమే తీసుకున్న ఈ మన యూట్యూబ్ ఆఫీసు. ఇప్పుడు ఇదంతా మీకు చూపిస్తా నేను. ఇప్పుడు అక్కడికి వెళ్ళి దూరంకి వెళ్ళి ఇప్పుడు హీరోయిన్స్ వస్తారు కదా, వాళ్ళకు విశ్రాంతి గది ఇది. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళకు ఇక్కడ బెడ్రూమ్ కూడా ఉంది. ఈ బెడ్ ఉంది. ఈ బెడ్ మీద హాయిగా ఆరామ్సే పండుకోవచ్చు, ఆరాం పండుకోవచ్చు. ఏసీ, ఫుల్ ఏసీ, ఏసీ చూపి అబ్బాయి, ఏసీ, నాన్ ఏసీ ఏది కావాలంటే అది ఆనందంగా ఉంటుంది. ఇదిగో మంచిగా దుప్పట్లు కప్పుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మంచిగా ప్రశాంతంగా ఉండేటట్టు వాళ్ళకు ఎక్కడికెళ్ళో నన్ను నమ్మి వస్తారు కాబట్టి వాళ్ళకు విశ్రాంతి గది ఈ పూర్త లేకుంటే ఎందుకని చెప్పేసి ఇక ఓన్గా తీసుకోవడం జరిగింది. ఇది ఈ బిల్డింగ్ మొత్తం కలిపి 5 కోట్లకు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఇవి చూపిస్తారు చూడండి. ఇది వచ్చేసి డైనింగ్, మనం ముఖం కడుక్కొని ఫేస్ చూసుకోగలిగి, ఇది ముఖం కడుక్కొని మనం గ్లామర్ సెట్ చేసుకోగలిగి. ఇది వచ్చేసి బాత్రూమ్. ఇది బాత్రూము, లేడీస్ స్నానం చేయొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇలా బాత్రూమ్ అంటే మీకు తెలిసే ఉంటుంది, బాత్రూమే ఒక ఇల్లు అంత ఉన్నది. ఇందులో కూడా వేడి నీళ్ళు, గరం నీళ్ళు. హీరోయిన్లకు బాధ కావద్దు. ఇప్పుడు నేను తీసే షార్ట్ ఫిలింలా ఆరుగురు హీరోయిన్లు వస్తారు కాబట్టి వాళ్ళకు విశ్రాంతిగా వేడి నీళ్ళు అంటే వేడి నీళ్ళు, గరం నీళ్ళు అంటే గరం, చల్లగా అంటే చల్లగా. ఇక్కడ ఇది కూడా ఉంది, ఇది ఏమంటారు, ఓ కిటికీ క్లోజ్ చేసుకొని స్నానం చేయొచ్చు. ప్లస్ బాత్రూమ్ ఉంది, ఇది ఉంది, కూర్చుండేటోళ్ళు కూర్చుండేది, నిలబడి కూర్చునేటోళ్ళు నిలబడి కూర్చుండేది. ఇక్కడ ఫేస్ వాష్ చేసుకొని మంచిగా ఈ గ్లాసులో మన ఫేస్ మనం చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఇష్టంగా వచ్చిన వాళ్ళకి సబ్బులు తెచ్చి పెడితే ఇక్కడ రేపు తెస్తా, ఇలా మర్చిపోయినా. ఓకే, ఇంకా బెడ్రూమ్ చూపిస్తా ఇప్పుడు హీరోయిన్లకు వచ్చిన వాళ్ళకు. స్టార్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తీయబోయే షార్ట్ ఫిలిం అన్నా అది, ఇది షార్ట్ ఫిలిం, దాన్ని ఏమంటారు, అక్రమ సంబంధం షార్ట్ ఫిలిం తీస్తున్నాం. సొంత మరిది అధినేతో అక్రమ సంబంధం పెట్టుకోవడం గురించి ఒక అమ్మాయి మాకు తమిళనాడు నుంచి నా ఈమెయిల్కు ఆమె మొత్తం స్టోరీ రాసి పంపించింది. అది ఇంగ్లీష్లో రాసి పంపించింది. నేను తెలుగు డబ్బింగ్ చేసి ఆ మూవీ తీస్తున్నా. దానికి ఆరుగురు హీరోయిన్లు కావాలా, వాళ్ళకు విశ్రాంతి కోసం ఈ 5 కోట్లు పెట్టి ఇది తీసుకోవడం జరిగింది. మొత్తం చూపిస్తే ఇదంతా నేను తీసుకునే ఈ ల్యాండ్ మొత్తం ఓన్లీ షూటింగ్ కొరకే. ఇది ఆఫీస్ రూము, ఇప్పుడు చూపించేది ఆఫీస్ రూము. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు విశ్రాంతి తీసుకునే విశ్రాంతి గదులన్నీ చూపిస్తే హీరోయిన్ల కోసమే ఇదంతా తీసుకున్నది. ఇక్కడ పండుకోవచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు సోఫా సెట్లల్లో. ఇక రూమ్ అయితే అక్కడ లోపల చూపించేసిన ఆల్రెడీ. ఇది ఎందుకంటే మన ఓన్లీ షూటింగ్ కొరకు నేను తీసుకోవడం జరిగింది. కట్.
ఓకే.
ఫ్రెండ్స్, ఇక్కడ హాయిగా ఇట్లా సోఫా సెట్లలో కూర్చొని హీరోయిన్స్ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ హీరో సైడ్ యాక్టర్లకు ఇక్కడ ప్లేస్ ఉంది. ఇంకా వేరే రూమ్ ఉంది, అది కూడా చూపిస్తా. కట్.